నేడు జమిలీ ఎన్నికల బిల్లును కేంద్ర ప్రభుత్వం లోక్సభ ముందుకు తీసుకొచ్చింది. నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ సభలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం దీనిపై చర్చ కొనసాగుతుండగా బిల్లు కోసం బీజేపీ, కాంగ్రెస్ సహా చాలా పార్టీలు విప్ జారీ చేయడం తెలిసిందే. అటు ఈ బిల్లును కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ మేరకు ఆయా పార్టీల ఎంపీలు సభలో మాట్లాడుతున్నారు. జమిలీ బిల్లును ప్రవేశపెట్టడం వరకు ఓకే గాని ఆమోదం పొందడం మాత్రం అంత ఈజీ కానే కాదు అని, ఎందుకంటే జమిలీ బిల్లు ఆమోదం పొందాలంటే రాజ్యాంగ సవరణలు తప్పనిసరి అని అంటున్నారు. అందుకు పార్లమెంట్లో సాధారణ మెజారిటీ సరిపోదు, మూడింట రెండో వంతు ఎంపీల మద్దతు అవసరం. అంటే పార్లమెంట్లో అరవై ఏడు శాతం సపోర్టు కావాలి. లోక్సభలో మూడు వందల అరవై రెండు మంది ఎంపీలు, రాజ్యసభలో నూట అరవై నాలుగు మంది సభ్యులు మద్దతు దొరికితే బిల్లు గట్టెక్కుతుంది. ప్రస్తుతం ఉన్న బలాబలాల ప్రకారం అధికార పక్షం ఎన్డీఏకి మూడింట రెండొంతుల బలం కనిపించట్లేదు. లోక్సభలో ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలుంటే అధికార పక్షం ఎన్డీఏకి రెండు వందల తొంభై మూడు మంది, విపక్ష ఇండియా కూటమికి రెండు వందల ముప్పై ఐదు మంది ఎంపీలున్నారు. ఈ లెక్కను చూస్తే లోక్సభలో జమిలీ బిల్లు ఆమోదం పొందడం కష్టమే. రాజ్యసభలోనూ ఇదే పరిస్థితి. ఇక్కడ కూడా ఎన్డీఏకి మూడింట రెండొంతుల బలం లేదు. రాజ్యసభలో మొత్తం రెండు వందల నలభై ఐదు మంది సభ్యులుంటే అధికార పక్షం ఎన్డీఏకి నూట ఇరవై ఐదు మంది, విపక్ష ఇండియా కూటమికి ఎనభై ఎనిమిది మంది ఎంపీలున్నారు. ఈ లెక్కను చూస్తే రాజ్యసభలోనూ జమిలీ బిల్లు ఆమోదం పొందడం కష్టమే. కాగా జమిలీ ఎన్నికలు నిర్వహించాలంటే రాజ్యాంగ సవరణలు కూడా తప్పనిసరి. అలాగే అసెంబ్లీలకు సంబంధించిన article one seventy two subsection one మరియు two B, article three five six కూడా మార్పులు చేయాల్సి ఉంటుంది. Article eighty five subsection two B, article three twenty seven, article three twenty four, article three twenty four subsection A, article three twenty five వీటికి కూడా సవరణలు తప్పనిసరి. ఎన్డీఏలోని పార్టీలన్నీ జమిలీకి జై కొడుతున్నాయి. Congress, D M K, S P, R J D, T M C, B R S, C P I, C P M జమిలీకి no చెప్తున్నాయి. ఒకవేళ జమిలీ బిల్లు ఆమోదం పొందితే లోక్సభ నుంచి పంచాయతీల వరకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అంటే పార్లమెంట్, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతాయి. అలాగే స్థానిక సంస్థలకు కూడా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తారు.